తిరుపతి జిల్లా పరిధిలో పదకొండు స్టేషన్లకు సంబంధించి రెండు వందల ఇరవై ఏడు షాపులు నోటిఫై చేశారు. దరఖాస్తులకు ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ మోడ్ మూడు విధానాలు అమలు చేస్తున్నారు. గతంలో మూడు ఇన్స్టాల్మెంట్స్ ఉండగా ఇప్పుడు ఆరు ఇన్స్టాల్మెంట్స్ ఇస్తున్నారు. అక్టోబర్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు వరకు టెండర్లు వేయడానికి గడువు ఇచ్చారు. ఇక అక్టోబర్ పదకొండున తిరుచనూరు రోడ్డులో గల శిల్పారామంలో జిల్లా కలెక్టర్ సమక్షంలో ఉదయం ఎనిమిది గంటలకు లాటరీ తీయనున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మద్యం టెండర్ల ప్రక్రియపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
రైట్ దీపిక, అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా మద్యం పాలసీ తీసుకొచ్చింది. ఆ పాలసీ విధానంలో మందకోడిగా అప్లికేషన్స్ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఇప్పుడు మనం తిరుపతి జిల్లా పరిధి ప్రొవిజన్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద ఉన్నాము. అర్బన్ జిల్లా తిరుపతి జిల్లా అనుకోవచ్చు. పూర్తిగా దీంట్లో మందకోడిగా కొనసాగుతుంది. చివరి రోజు అంటే ఈ నెల ఒకటి నుంచి తొమ్మిది తేదీ వరకు కూడా పూర్తి స్థాయిలో లాటరీ పద్ధతిలో ఆహ్వానిస్తున్నారు. పదకొండు తేదీ లాటరీ పద్ధతిలో శిల్పారామం అర్బన్ హాట్ ద్వారా లాటరీ విధించబోతున్నారు. పూర్తిగా మందకోడిగా సాగుతుంది. నిన్నే D C Vijay Vijayasekhar press meet నిర్వహించారు. పూర్తిగా తిరుపతి జిల్లా సంబంధించి రెండు వందల ఇరవై ఏడు దుకాణాలు, చిత్తూరులో నూట నాలుగు మద్యం దుకాణాలు కేటాయింపు టెండర్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. దరఖాస్తుదారులు అడ్డుకోవడం, బెదిరించడం వంటి ఘటనలు అవకాశం లేకుండా మూడు పద్ధతుల్లో దరఖాస్తు స్వీకరిస్తున్నట్టు చెప్పారు. ఈ నెల పదకొండో తేదీ తిరుపతి జిల్లా సంబంధించి శిల్పారాం, చిత్తూరు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ ప్రాంగణంలో ఆయా కలెక్టర్ల లాటరీ తీసి ఎంపిక చేస్తామని, ప్రతి దుకాణదారుకి లాటరీని ఒక ఒకరిని ఎంపిక చేసి మరో ఇద్దరిని రిజర్వ్గా ఎంపిక చేస్తామని, ఎంపికైన వ్యక్తి డబ్బు కట్టకపోతే తర్వాత వారికి కేటాయిస్తామన్నారు. అనుమానాలు కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా కేటాయించారు. ఆ రకంగా చూసుకుంటే మందకోడికంగా తిరుపతి జిల్లాలో నామినేషన్ దాఖలవుతుంది. మరోవైపు డీసీ విజయశేఖర్ కూడా విజ్ఞప్తి చేశారు, చివరి రోజు తొమ్మిదో తేదీ అత్యధికంగా నామినే దరఖాస్తు నామినేషన్ చేయకండి, ఎందుకంటే ఎక్కువ మోతాదు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా ఇబ్బంది అవుతుంది. ముందు రోజుగానే నామినేషన్ దా దాఖలు చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటివరకు తక్కువగా నమోదైనట్టుగా తెలుస్తుంది. జిల్లా తిరుపతి జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఇరవై షాపులు ఉండగా పూర్తిగా ఆ నూట అరవై ఐదు వరకే నామినేటెడ్ అయ్యాయి. చిత్తూరులో నూట నాలుగు నామినేటెడ్ ఉంటే మొత్తము రెండు వందల నలభై ఏడు వరకు ఉన్నాయి. పూర్తి స్థాయిలో చూసుకుంటే అతి తక్కువగా తిరుపతిలోనే దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. ఇంకా రెండు రోజుల అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా భారీగా డిమాండ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్సైజ్ శాఖ అధికారులు ఎదురు చూస్తున్నారు. ఆన్లైన్, ఆఫ్లైన్లో రెండు చోట్ల అప్లికేషన్ తీసుకొని డీడీ తీసుకొని ఆ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఒక బాక్స్ కూడా ఏర్పాటు చేసి ఆ బాక్స్లో స్వీకరించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లన్నీ తిరుపతి జిల్లా యంత్రాంగం చేసి ఉంది. ఆ రకంగా చూసుకుంటే తిరుపతి జిల్లాలో మందకోడికంగా నామినేషన్ స్వీకరణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. Deepika.
Right Suresh, thanks for the update.